చేత హత్తుకునేలా ముడివేయటము అనే సంగతి. కానీ ఇప్పుడున్న ఈ సమాజంలో అయితే వివాహము బయటకి క్రైస్తవులకి మధ్య తేడా లేకుండా అన్నీ కూడా వాళ్ళని అవలంబిస్తూ మనము ప్రత్యేకించి దేవుని సంఘంలో దేవుని పరిశుద్ధుల మధ్యలో మనము వివాహం చేసుకుంటున్నామని భ్రమపడే పరిస్థితులలో మనం ఉంటున్నాం. సరే, ఏదైనప్పటికీ వివాహము చేసుకునేవారు వీరిరువురు కనుక ప్రవీణ్, సుస్మిత వారి జీవితంలో దేవుడు చక్కగా వారిని ఏర్పాటు చేసి దేవుడి చిత్తం మహిమార్థమై వారిని ఏర్పాటు చేసి ఈ స్థితిలో మన ముందు ఉంచినారు. ఆదికాండము రెండు పంతొమ్మిదిలో దేవుడు నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదు. సో దేవుడు భూమి ఆకాశములను కానీ భూమి మీద సమస్తమును కూడా దేవుడు సృష్టించినప్పుడు అన్నిటిని కూడా ఆడదానిగాను మగదానిగాను వారిని సృష్టించినప్పుడు దేవుడు అన్నీ కూడా మంచిది అని చెప్పినాడు. కేవలము ఆదిలో దేవుడు నిర్మించిన ఆదామును సృష్టించిన తర్వాత అతని యొక్క స్థితిని చూసి దేవుడు రెండు పద్దెనిమిదిలో అంటాడు దేవుడు, మరియు దేవుడైన యెహోవా నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదు. ఒంటరితనం అనేది చాలా నష్టపరిచేది, అనేక సమస్యలకు అది కారణం చేస్తూ ఉంది. అయితే ఒంటిగా ఉండుట కంటే ఇద్దరు కూడి ఉండుట మేలు అని ప్రసంగిలో రాయబడతా ఉంది. అయితే దేవుడు ఎప్పుడైతే నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదని తలంచినాడో అతని భాగస్వామి కోసము దేవుడు రెండు ఇరవైలో ఆదికాండము రెండు ఇరవైలో అతనికి గాఢ నిద్ర కలుగ చేసి పక్క టెముకలో నుంచి ఒక ఎముకను తీసి ఒక సుందరంగా ఒక స్త్రీని తయారు చేసి ఆదాము గారిని దగ్గరికి తీసుకొచ్చి ఆమెను బహుకరించినాడు. ఆ తర్వాత వారిద్దరిని కూడా ఆశీర్వదించి భూమిని నిండించి ఫలించి అభివృద్ధి చెంది వారి జీవితాన్ని చక్కగా ఆశీర్వాదకరంగా మలిచినాడు. ఆ రీతిగానే ఆనాడే దేవుడు వివాహ వ్యవస్థను దేవుడు వృద్ధి పొందించినాడు. అయితే వీరిరువురు కూడా దేవుడు ఎంతో వీరి మధ్య ఎంతో చిత్తం, దేవుని యొక్క చిత్తమై ఉంటుంది. అనేక ప్రార్థనల ఫలితంగా ఈ బిడ్డ యొక్క సాక్ష్యమును ఒక రెండు నిమిషాలు నేను చెప్పాలనుకుంటున్నాను. తన యవన వయసులో దేవుని కొరకు దేవుని సంఘంలో సేవకుల మధ్యలో చక్కగా భయభక్తులుగా పెరిగిన బిడ్డ బాప్తిసం తీసుకొని దేవునికి మహిమార్థమై రక్షణలో చక్కగా ఆనందిస్తూ బాప్తిసం తీసుకొని దేవునిలో చక్కగా ఆరాధిస్తూ ఆనందిస్తూ జీవిస్తున్న దినాలలో వివాహము వచ్చేసరికి పద్దెనిమిది నుంచి ఇరవై రెండు సంవత్సరాలు వస్తే ఎవరికైనా తల్లిదండ్రులకి బాధ్యత కనుక వివాహము చేయాలి అని. అటువంటి విషయాల్లో బిడ్డ కూడా చాలా ఇబ్బంది పడుతూ ఒక వివాహం కొరకు తన తోడు కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు మందిరంలో దేవుడు ఎంతో తన కుమారును సంఘం యొక్క ప్రార్థన సేవకుల యొక్క ఆశీర్వాదములతో చక్కటి ప్రవీణ్ను ఇక్కడ ఆమెకు పోయిన ఎముకను చక్కగా దేవుడు జత చేయటానికి, అతికించటానికి, అలాగ జీవించటానికి ఆదాము లాంటి కుమారుణ్ణి దేవుడు తక్కెలపాడులో దయచేసినాడు. వీరిరువురు కూడా ఇక్కడ చక్కగా ఆనందంగాను అన్యోన్యంగాను జీవించాలి. ఆ రీతిగానే దేవుని యొక్క వాక్యములో జ్ఞానంతో వర్ధిల్లాలి. కనుక ప్రతి విషయంలోనూ వారి జీవితంలో దేవుడు అనుకున్నట్లుగా హోషేయ పత్రిక రెండు ఇరవైలో అక్కడ అంటాడు, నిత్యము నువ్వు నాకు ఉండునట్లుగా నేను ప్రదానము చేసుకుంటాను. సో మీరిద్దరు కూడా ఇరువురు కూడా జతపరచబోతున్న ఈ శుభదినాన మీరిరువురు కూడా ఒకరినొకరు దేవునితో అనుబంధము, ఒక నిబంధన కలిగి జీవించాలి. ఈ నిబంధన లేకుండా వివాహములో ముందుకు కొనసాగుట అది మంచిది కాదు. చక్కగా దేవునిలో ఉండి దేవుని వాక్యము చేత ముడివేయటం చేత మీ జీవితాలలో ఆటుపోట్లు వస్తాయి. సంసార జీవితంలో ముందుకు కొనసాగాలంటే అనేకమైన సమస్యలు వస్తాయి. వాటన్నిటినీ ఎదిరించి వాటన్నిటిని ఓడించి జయము పొందాలంటే ప్రాముఖ్యంగా ఈ లోకం యొక్క సమాజం గుండా మనం వెళితే, ఇలాంటి పరిస్థితుల గుండా వెళితే మనము జయించలేము కదా. అలాంటి పతనానికి గురవుతూ ఉంటాము. సమస్యలకు మనకి ఆ, ఆ పరిష్కారం అనేది దొరకని స్థితిలో సమాజం ఉంటుంది. కనుక దేవుని వైపు చూసినప్పుడు, దేవుని వాక్యంలో నడిచినప్పుడు మన జీవితాలన్నీ కూడా కట్టబడతాయి. ఆ రీతిగా ఆదాము అవ్వలు ఆనాడు ఎలాగైతే ఆశీర్వదించబడ్డారో ఆ రీతిగా వీరి ఇరువురు కూడా దేవుడు ఆశీర్వదించాలని ప్రాముఖ్యంగా కుమ్మరబండ సంఘం నుండి అక్కడ ఉన్న దైవజనుల ద్వారా మనమంతా కూడా చాలా సంఘంగా ఇక్కడ చేరున్నాము. బంధుమిత్రులందరూ కూడా మీ యొక్క శ్రేయాభిలాషులు, మీ ఆశీర్వాదములతో ఇక్కడ స్థానికంగా ఉన్న పెద్దలు వీరందరి ఆశీర్వాదాలతో దేవుని యొక్క పరిశుద్ధ వివాహము జరిపించడానికి ఈ సమయం నాకు ఇచ్చినందుకై దేవునికి ఎంతో వందనాలు చెల్లిస్తూ ముగిస్తున్నాను.